Hi friends, welcome to JOSH Study Club. Two days back video చేశాను. ఫారెస్ట్ సంబంధించిన నోటిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి రాబోతున్నాయి. మీకు జూలై ఫోర్టీన్త్ లోపల రిజర్వేషన్స్ అనేవి ఫిక్స్ చేసి నోటిఫికేషన్ ఇవ్వబోతుందని చెప్పాను. దానికి కొంతమంది జూలై అంటారా డిసెంబర్ అంటారా నెగిటివ్ కూడా కామెంట్ చేశారు. రైట్, ఇప్పుడు చూస్తే ఫారెస్ట్ బీట్ ఆఫీస్ సంబంధించిన నోటిఫికేషన్ రావడం జరిగింది. మరి కొద్ది రోజుల్లోనే మనకి F S O forest section officer notification కూడా వస్తుంది. రైట్, సో ఇది ఏపీపీఎస్సి వెబ్సైటు గమనించండి. రైట్, సో ఇది forest beat officer and assistant forest beat సంబంధించిన నోటిఫికేషన్. ఓకే రైట్, ఒకసారి గమనించినట్లయితే చూడండి, fourteenth July two thousand twenty five. Okay, Andhra Pradesh Public Service Commission web note అనమాట ఇది. మొత్తంగా ఎన్ని పోస్టులు అమ్మా టోటల్గా చూసుకుంటే మనకి ఆరు వందల తొంభై ఒక్క పోస్టులు. రైట్, దాంట్లో టూ ఫిఫ్టీ సిక్స్ అనేది ఎఫ్బిఓ, ఫోర్ థర్టీ ఫైవ్ అనేది అసిస్టెంట్ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అంటే ఏఎఫ్బిఓ. రైట్, సో వీటికి సంబంధించిన నోటిఫికేషన్ రావడం జరిగింది. రైట్, సో మనకి ఎప్పుడమ్మా fourteenth July two thousand twenty five. ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అప్లికేషన్ అంటే సిక్స్టీన్త్ జూలై నుంచి ఆగస్ట్ ఫిఫ్త్ వరకు మనకి ఈ అప్లికేషన్ అనేది తీసుకోబోతున్నారు. రైట్, ఇంకా టైం అయితే వేస్ట్ చేయకూడదు, సమయం అస్సలు లేదు, గమనించండి. రైట్, సో అదేవిధంగా మెరిటోరియస్ స్పోర్ట్స్ పర్సన్ మరియు ఎస్సీ గ్రూప్ వైజ్ వేకెన్సీ ఏవైతే ఉన్నాయో అవి సపరేట్గా ఇచ్చని చెప్పారనమాట. మనకి సిక్స్టీన్త్ నుంచే మీరు ఈ యొక్క నోటిఫికేషన్ కోసం అప్లై చేసుకోవచ్చు. రైట్, మన దగ్గర ఫారెస్ట్ బీట్ ఆఫీస్ సంబంధించిన ఆన్లైన్ క్లాస్ ఉంది, ఫారెస్ట్ సెక్షన్ ఆఫీస్ సంబంధించిన ఆన్లైన్ క్లాస్ రెడీగా ఉన్నాయి. మీరు మన యాప్ డౌన్లోడ్ చేయండి. రైట్, సో ఈ నోటిఫికేషన్ సంబంధించి కంప్లీట్గా మీకు లైవ్ సెషన్లోనే, రైట్, ఇది నోటిఫికేషను, రైట్, ఇది నోటిఫికేషన్ అమ్మా. సో ఇది నోటిఫికేషన్. ఈ నోటిఫికేషన్ సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది నేను మరో అరగంటలో మీకు లైవ్ సెషన్లో చెప్పే ప్రయత్నం చేస్తాను. మీకు ఫస్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చెప్పేసి ఈ వీడియో చేశాను. మీకు కంప్లీట్గా ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎన్ని కెరీర్ పాస్ పోస్టులు అని చెప్పేసి క్లియర్గా విత్ ఏజ్, క్వాలిఫికేషన్ ప్రతి ఇది కూడాను నెక్స్ట్ వీడియోలో క్లియర్గా డిస్కస్ చేద్దాం. Okay right, thank you, thank you so much.